అందరికీ నమస్కారం, welcome to Venkat car Bazaar. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి. ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మీరు వరంగల్ హైవేలో ఉప్పల్ దాటగానే బోడుప్పల్ డిపో వస్తుందండి. డిపో దాటగానే మేడిపల్లి. మేడిపల్లిలో పిల్లర్స్ ఉంటాయండి. పిల్లర్ నెంబర్ నూట ముప్పై ఒకటి, one thirty one pillar near by మన ఆఫీస్ ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో మీరు వెంకట్ కార్ బజార్ అని టైప్ చేయండి, అదే క్లియర్ డైరెక్షన్ చూపించేస్తుంటుంది మీకు. కింద కూడా ఈజీగా నెంబర్లు ఇస్తా, ఆ నెంబర్లకు ఏదో ఒక నెంబర్కి వాట్సాప్లో మీరు జస్ట్ హాయ్ అని పెట్టండి. పెట్టనే వెంటగానే లొకేషన్ షేర్ చేస్తాము. ఇంకేం డౌట్ ఉంటే కూడా ఆ నెంబర్లకి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కాల్ చేయండి, రెస్పాన్స్ ఇస్తాం. మన దగ్గర ఉన్న అన్ని కార్లకి రెండు వేల పద్నాలుగు పైన గల కార్లకి ఫైనాన్స్ సౌకర్యం ఉంటుంది. సిబిల్ బాగున్న వాళ్ళకి ఎయిటీ నైంటీ ప్లస్ వస్తుంది. సిబిల్ లేని వాళ్ళకి మాత్రం ఫిఫ్టీ సిక్స్టీ సెవెంటీ అలా ప్రైవేట్లో వస్తుంది. మరి ప్రతి శనివారం లాగానే ఈ శనివారం కూడా అన్ని కార్లు ఒకటే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కార్ యొక్క ధర, మోడలు, రీడింగు ప్లస్ దాని ధర, ఫైనాన్స్ ఎంత వస్తుందో కూడా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక్కొక్క కార్ వీడియో చూపిస్తా, డైరెక్ట్ కార్లు చూసుకుందాం. ఈ వెహికల్ చూసుకోవచ్చు, ట్యాక్సీ ప్లేట్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై మూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం ముప్పై ఏడు వేలు మాత్రమే, థర్టీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, single owner, total showroom track కూడా ఉంది వెహికల్కి. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. ఫ్రంట్ బ్యానెట్ నుంచి డిక్కీ వరకు ఏ డోరు ఏ గ్లాసు చేంజ్ అయితే అవ్వలేదు. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఆరు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ ఓనర్, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti WagonR V X I రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదహారులో రిజిస్ట్రేషన్ ఉంది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు తిరిగింది, సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ నైన్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Swift Z X I top end vehicle అండి. రెండు వేల పదిహేను model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై మూడు వేలు తిరిగింది, ఎయిటీ త్రీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చి అరవై ఆరు వేలు తిరిగింది, సిక్స్టీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Maruti Swift V X I రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఒక్క వేలు తిరిగింది, ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క కాస్ట్ ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా రేట్ తగ్గిస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Nissan Micra X V రెండు వేల పదకొండు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు తిరిగింది, సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క కాస్ట్ వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ లాక్ నైన్టీ ఫైవ్ చెప్తున్నారు. దీంట్లో కూడా లైట్లీ బార్గెన్ చేస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, దీంట్లో కూడా ఇంకొంచెం రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్ ఈ vehicle Maruti Alto K ten V X I రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, అరవై ఐదు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఎనభై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ఎయిటీ చెప్తున్నారు. దీంట్లో కూడా ఇంకా కొంచెం రేట్ కూడా తగ్గిస్తున్నారు. Next vehicle vehicle Maruti Alto L X I రెండు వేల పదహారు model petrol variant vehicle.
వెహికల్ యొక్క డ్రైవన్ వచ్చేసి సెవెంటీ థౌసండ్ డ్రైవన్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Tata Tiago X Z రెండు వేల పదహారు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవన్ వచ్చేసి కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ డ్రైవన్ మాత్రమే, యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. Three lakhs fifty five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Alto eight hundred రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి అరవై తొమ్మిది వేలు తిరిగింది. సిక్స్టీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. టూ లాక్స్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty sports రెండు వేల పంతొమ్మిది model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి కేవలం సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్, అరవై ఎనిమిది వేలు తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేస్తే ఐదు ఆరు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. సిక్స్ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ చూసుకోవచ్చండి. మహీంద్రా ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్ రెండు వేల పంతొమ్మిది మోడల్ డీజిల్ వేరియంట్ వెహికల్. వెహికల్కి వచ్చేసి నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్ ఉంది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష తొమ్మిది వేలు తిరిగింది. One lakh nine thousand driven total showroom track ఉంటుంది వెహికల్కి. వెహికల్కి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా అవైలబుల్ వస్తాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది తొమ్మిది లక్షల డెబ్బై వేలుగా చెప్తున్నారు. నైన్ లాక్స్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో స్లైట్లీ బార్గెన్ కూడా చేస్తాను. డైరెక్ట్ రాండి, ఓనర్తో మాట్లాడిస్తా. ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ మారుతి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేనులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, తొంభై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారంటే ఫిక్స్ అమౌంట్ గా దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది vehicle. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేను model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ మాత్రం, తొంభై వేలు తిరిగిందండి వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల పదివేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారండి. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Maruti Swift Dzire V X I రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష పదిహేడు వేలు తిరిగింది. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఫోర్ లాక్స్ నైన్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా, రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఏ వెహికల్స్ వచ్చు మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సిక్స్టీ ఎయిట్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్కి వచ్చేసి నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి. వందకి వంద శాతం సీల్ టైర్లు వేసి ఉన్నాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఆరు లక్షల ఐదు వేలుగా చెప్తున్నారు. Five lakhs six lakhs five thousand చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Volkswagen Polo Highline రెండు వేల పదమూడు model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు, one lakh twenty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ లాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. దీంట్లో కూడా స్లైట్లీ రేట్ తగ్గిస్తున్నారు. వెహికల్కి వచ్చేసి ఫ్రంట్ బంపర్ నుంచి ఇంకా డిక్కి వరకు ఏ గ్లాసు ఏ డోర్ చేంజ్ కావాలి. వెహికల్ అయితే మంచి కండిషన్ ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ వోక్స్ వ్యాగన్ వెంటో హైలైన్ రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్. ఆటోమేటిక్ వెహికల్ అంటే వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఎనభై వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తాను. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హుండై I twenty sports రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై రెండు వేలు మాత్రమే తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల పదివేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ టెన్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో ఒక బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హుండై I twenty sports రెండు వేల పదమూడు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగులో రిజిస్ట్రేషన్ అయింది. డీజిల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి మూడు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్స్ ఫార్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ హోండా అమేజ్ రెండు వేల పదహారు పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైన్టీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ లాక్స్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ ట్యాక్స్ పేడ్ వెహికల్ అండి. మారుతి స్విఫ్ట్ టూర్ ఎస్ రెండు వేల పదిహేడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు తిరిగి one lakh thirty thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి మూడు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. త్రీ లాక్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Maruti WagonR L X I రెండు వేల పన్నెండు model C N G cum petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ నైన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. టూ లాక్స్ థర్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Maruti Ritz V D I రెండు వేల పదమూడు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ఆరు వేలు తిరిగి one lakh six thousand driven. Vehicle యొక్క ధర వచ్చేసి రెండు లక్షల యాభై ఐదు వేలు చెప్తున్నారు. టూ లాక్స్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్గా దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. Next vehicle vehicle Mahindra K U V hundred రెండు వేల పదహారు మోడల్ కే ఫోర్ ఇంజిన్ అండి. రెండు వేల పదహారు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ అండి మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు. త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదండి, దీంట్లో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కారుకు ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ అండి ఓనర్తో మాట్లాడతా, ఎంతవరకు లేదు అంత రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ అండి Tata Nexon X Z plus top end vehicle అండి. Sun roof vehicle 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 యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై రెండులో రిజిస్ట్రేషన్ అయింది. వెహికల్ వచ్చేసి పెట్రోల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది. ఫిఫ్టీ త్రీ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉందని చెప్తున్నారు ఓనర్. వెహికల్ యొక్క కాస్ట్ ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు ఏడు లక్షల నలభై ఐదు వేలు చెప్తున్నారు. సెవెన్ లాక్స్ ఫార్టీ ఫైవ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కదండి, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. కార్ అయితే మంచి కండిషన్. డైరెక్ట్ అండి ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్ టాటా నెక్సాన్ ఎక్స్ఎం రెండు వేల పంతొమ్మిది model, two thousand nineteen model petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ డ్రైవర్, తొంభై ఐదు వేలు తిరిగిందండి. టోటల్ షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్కి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. ఫైవ్ లాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai Verna Fluidic రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై రెండు వేలు తిరిగింది. నైంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేదండి నాలుగు లక్షల అరవై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ఫ్రంట్ డిక్కి నుంచి బాండ్ నుంచి వెనక డిక్కి వరకు ఏ గ్లాసు ఏ డోరు చేంజ్ కావాలి. వెహికల్ అయితే నెంబర్ వన్ కండిషన్లో ఉంది వెహికల్. మైలేజ్ కూడా ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్, ఈ వెహికల్స్కి వచ్చండి Nissan Terrano X V top end vehicle అండి. రెండు వేల పద్నాలుగు model diesel variant vehicle.
వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ సిక్స్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే, ఎనభై ఆరు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్కి వచ్చేసి టూ ఎయిర్ బ్యాగ్స్ అవైలబుల్ ఉంటాయి. నాలుగు టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, నాలుగు అలాయ్ వీల్స్ ఉంటాయి. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల నలభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫార్టీతో చెప్తున్నారు. కానీ దీన్ని డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడితే ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే ఇంజన్ చాలా మంచి కండిషన్లో ఉంది ఇంజన్. ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. నెక్స్ట్ వెహికల్ వెహికల్ Innova, Toyota Innova two point five G version seven seater vehicle, రెండు వేల పదకొండు మోడల్ అండి, డీజిల్ వేరియంట్ వెహికల్. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష నలభై మూడు వేలు తిరిగింది. One lakh forty three thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది నాలుగు లక్షల యాభై వేలుగా చెప్తున్నారు. ఫోర్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీంట్లో కూడా రేట్ తగ్గిస్తున్నారు. మీరు డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడిస్తా. Next vehicle vehicle Maruti Ertiga Z D I top end vehicle అండి. రెండు వేల పదిహేను model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష ముప్పై ఏడు వేలు తిరిగింది. One lakh thirty seven thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. ఫైవ్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంటే కాదు, దీనిలో కూడా రేటు తగ్గిస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle vehicle Hyundai i twenty Magna, రెండు వేల పదమూడు మోడల్, పెట్రోల్ వేరియంట్ వెహికల్. ఈ వెహికల్ యొక్క డ్రైవర్ ఒక లక్ష పద్నాలుగు వేలు తిరిగింది. One lakh fourteen thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఓనర్ ఎక్స్పెక్ట్ చేసేది రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ నైంటీ థౌసండ్ చెప్తున్నారు. డైరెక్ట్ రండి, ఇంకా కూడా రేట్ తగ్గిస్తున్నారు. Next vehicle vehicle Hyundai Eon Era, రెండు వేల పదహారు model, petrol cum L P G vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి డెబ్బై రెండు వేలు మాత్రమే తిరిగింది. సెవెంటీ టూ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ కార్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. Next vehicle Datsun Go Plus, రెండు వేల పదహారు model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి తొంభై తొమ్మిది వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ థర్టీ థౌసండ్ చెప్తున్నారు. కానీ డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, రేట్ కూడా తగ్గిస్తా అన్నారు. Next vehicle vehicle Renault Pulse, రెండు వేల పద్నాలుగు model, diesel variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎనభై ఆరు వేలు తిరిగింది. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. టూ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ చెప్తున్నారు. కానీ దీంట్లో కూడా రేట్ తగ్గిస్తున్నారు. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడితే రేట్ కూడా తగ్గిస్తారు. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ మారుతి ఏ స్టార్ ఎల్ఎక్స్ఐ, రెండు వేల పదకొండు model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి ఎయిటీ వన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. ఎనభై ఒక్క వెయ్యి మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. వన్ లాక్ నైన్టీ ఫైవ్ చెప్తున్నారు. కానీ డైరెక్ట్ రేపు సండే రండి, ఎంతవరకు వీలైతే రేట్ తగ్గించే ప్రయత్నం కూడా చేస్తా. వెహికల్ అయితే మంచి కండిషన్లో కూడా ఉంది వెహికల్. నెక్స్ట్ వెహికల్ ఈ వెహికల్ హుండై ఇయాన్, రెండు వేల పదిహేడు model, petrol variant vehicle. Vehicle యొక్క డ్రైవర్ వచ్చేసి సెవెంటీ సెవెన్ థౌసండ్ డ్రైవర్ మాత్రమే. డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది వెహికల్. వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల అరవై వేలు చెప్తున్నారు. టూ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తున్నారు. ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వెహికల్కి ఫైనాన్స్ కూడా వస్తుంది. డైరెక్ట్ రండి, ఓనర్తో మాట్లాడతా, ఇంకా దీనిలో కూడా రేట్ తగ్గిస్తారు. నెక్స్ట్ వెహికల్ వెహికల్ చెవర్లెట్ స్పార్క్, రెండు వేల పది మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదకొండులో రిజిస్ట్రేషన్ అయింది. పెట్రోల్ వేరియంట్ వెహికల్ అండి. వెహికల్ యొక్క డ్రైవర్ వచ్చేసి ఒక లక్ష Ninety one thousand sorry ninety one thousand driven మాత్రమే. వెహికల్ యొక్క ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. వన్ లాక్ ట్వంటీ థౌసండ్ చెప్తున్నా, ఫిక్స్ అమౌంట్ కాదు, దీనిలో కూడా బార్గెన్ చేస్తున్నారు. నెక్స్ట్ వెహికల్, అన్ని వెహికల్స్ చూసుకున్నారు కానీ డైరెక్ట్ ఈ రోజు శనివారం, రేపు ఆదివారం డైరెక్ట్ ఆఫీస్కి వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి. మీకు సంబంధించిన మెకానిక్ కానీ తెలిసిన వాళ్ళని తీసుకొచ్చుకొని వెహికల్ మొత్తం చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఆ కారుకు సంబంధించిన ఓనర్తో డైరెక్ట్ మాట్లాడిస్తా. ఎంతవరకు వీలైతే అంత రేట్ తగ్గించే ప్రయత్నం చేస్తా. దానితో పాటు ఫైనాన్స్ కూడా ఎంత వస్తుందో కూడా ఫైనాన్స్ చేసి చూపిస్తా. మన దగ్గర ఉన్న అన్ని కార్లకు ఫైనాన్స్ ఒకటి ఈజీగా వస్తుందండి. మన ఆఫీస్ హైదరాబాద్ ఉంటుందండి, ఉప్పల్ దగ్గరలో Medipally, pillar number one thirty one. కింద నెంబర్లు ఇస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్లో మీరు హాయ్ అని పెట్టండి, లొకేషన్ వెంటనే షేర్ చేస్తా. అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను మీ వెంకట్ని, నా పేరు వెంకట్ అండి. వెంకట్ కార్ బజార్ మనది. మన ఆఫీస్ ఉప్పల్ దగ్గరలో మేడిపల్లి ఉంటుంది. సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. Thank you.